నంద్యాల పద్మావతి నగర్లో ఎస్ఎండి ఎంటర్ప్రైజెస్ వారి క్వాలిటీ ఫర్నిచర్ షోరూమ్ నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ప్రారంభించారు. S M D infra developers chairman Sheikh Mahaboob Basha ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎస్ఎండి ఎంటర్ప్రైజెస్ క్వాలిటీ ఫర్నిచర్ షోరూమ్ ను జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర minority finance corporation chairman Mushtaq Ahmed, Nandyal జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజాద్ బాషా, సిద్దికీ, మౌలానా అబ్దుల్ హాజీర్, టీడీపీ నాయకులు ఇలియాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని ప్రధాన నగరాలకు ధీటుగా క్వాలిటీ ఫర్నిచర్ షోరూమ్ ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. షోరూం నిర్వాహకులు మహబూబ్ పాషా మాట్లాడుతూ నంద్యాల ప్రజలకు నాణ్యమైన ఫర్నిచర్లు అందించాలనే ఉద్దేశంతో క్వాలిటీ ఫర్నిచర్ షోరూం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పెళ్లిళ్లకు కావలసిన ఫర్నిచర్ను అతి తక్కువ ధరలో అందించడం జరుగుతుందన్నారు.
అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నంద్యాల పట్టణ ప్రజలకు అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు. మన ఎస్ఎండి ఎంటర్ప్రైజెస్ షాపు పద్మావతి నగర్ నాయుడు గారి కుండ బిర్యానీ పక్కన ఈరోజు ఓపెన్ చేయడం జరిగినది. మంచి మంచి సోఫా సెట్లు, మంచాలు, ఆ, డైనింగ్ టేబుల్స్, హౌసెస్లో ఏమేం కావాలి అన్ని వస్తువులు తక్కువ ధరలో మంచి క్వాలిటీతో ఇవ్వడం జరుగుతుంది. అందరూ విజిట్ చేయండి. ఎస్ఎండి ఎంటర్ప్రైజెస్, నాయుడు గారి కుండ బిర్యానీ పక్కన, ఆ, పద్మావతి నగర్లో మెయిన్ రోడ్లో ఉంది. ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు, బీద వాళ్ళకి తక్కువ రేట్లో, చాలా తక్కువ రేట్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ విజిట్ చేయండి.
అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మన పద్మావతి నగర్లో ఎస్ఎండి ఫర్నిచర్ ఆ, షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ మనం ఇంతకాలంలో చూసాం, మన రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్ వేసాం. రెండు వైపున మనం ఎయిట్ మంత్స్లోనే రోడ్ కూడా కంప్లీట్ చేసాం కంపల్సరీ. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ రోడ్డు వేసిన వల్ల బిజినెస్ కూడా పెరుగుతుంది. నంద్యాలలో టూ టూరిస్ట్ కూడా చాలా మంది వస్తారు. ఖచ్చితంగా వీళ్ళ ఎస్ఎండి ఫర్నిచర్స్ వాళ్ళకి మంచి జరగాలని, ఇట్లానే వీళ్ళు ఇంకా రెండు మూడు బ్రాంచ్ నంద్యాలలోనే ఓపెన్ చేయాలని అల్లాతో ప్రార్థిస్తున్నాను. Thank you అండి.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
अल्हम्दुलिल्लाह, आज जो है S M S M D furniture इस शॉप का जो है शुरुआत हुई है, इफ्तिताह हुआ है।
S M D.
इसके अंदर जो है उलमा इकराम और खुसूसियत के साथ जो है अल्लाह का कलाम पाक जो है पढ़ा गया और उसके साथ जो है हमारे नौजवान कायद जनाब एन एम डी फ़िरोज़ साहब दामत बरकातुहुम जो है तशरीफ़ लाए, बहुत बड़ी खुशी है। और जो है इस शोरूम के इफ्तिताह के वक्त में जो अल्लाह का कलाम पढ़ा गया, हम सबको अल्लाह की ज़ात से उम्मीद है कि अल्लाह तबारक व तआला यहाँ पर अमाइदीन शहर भी आए हैं और उलमा भी आए हैं, सब आए हैं, सब शिरकत करके जो है इस शोरूम की इफ्तिताह के अंदर दुआ किए हैं कि अल्लाह तबारक व तआला इस शोरूम को अच्छे तरीके से बरकत के साथ, खैर वाफ़ियत के साथ इस कारोबार के अंदर जो है तरक्की और जो है और बरकतें अता फरमा दे और हासिदीन के हसद से, फितीन के फितनों से, ज़ालिमों के जुल्म से, हर चीज़ से जो है अल्लाह बदनज़री से हिफाजत फरमा कर इस शोरूम के अंदर खूब बरकतें, खूब फ़ायदा, खूब जो है अच्छे से अच्छा जो है कारोबार तरक्की करने की हम जो है अल्लाह से दुआ कि अल्लाह तबारक व तआला हम सब के यहाँ पर जुड़ने को, खासकर जो है फ़िरोज़ भाई के शिरकत करने को जो है कबूल फरमा कर इस दुकान की जो है इफ्तिताह के लिए आए हैं। अल्लाह इनके आने को, हमारे जमने को।
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.